ఓం నమ వెంకటేశ కుంభలగ్నం కుంభరాశి ఈ యొక్క కుంభలగ్నానికి లగ్న వ్యయాధిపతి అయిన శనేశ్వరుడు లగ్నంలోనే ఉండడం వల్ల గోచారీత్యా సశ మహాపురుష యోగం అనే ఒక యోగం ఏర్పడింది దానివల్ల స్టామ్నో ఇమ్యూనిటీ బాగా పెంపొందడం దేహ దారుఢ్యత శారీరక శారీరక దృఢత్వం కూడా పెంపొందడం అలాగే మారుతీరు బాగా మెరుగుపడడం సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించడం ఇట్లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు కలిగే అవకాశం పరిపూర్ణంగా ఉంది అలాగే వివాహ స్థానాన్ని శనేశ్వరుడు చూడడం వల్ల వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి వరుడైతే అనుకూలమైనటువంటి వధువు వధువు అయితే అనుకూలమైన వరుడు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది అలాగే బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే కనుక వారి మధ్య సంబంధ బాంధవ్యాలు బాగా మెరుగుపడే అవకాశం ఉంది ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు సహాయకరంగా ఉపయోగపడతారు అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత ప్రేమానురాగాలు పెంపొందుతాయి ఒకరిని ఒకళ్ళు అర్థం చేసుకొని ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు తోడ్పడతారు అలాగే వృత్తి కూడా శని చూడడం వల్ల వృత్తిపరంగా ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి లభ్యమయ్యే అవకాశం ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నిస్తే కనుక మీరు ఏదైతే అనుకున్నారో ఆ ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ లభించే అవకాశం ఉంది వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణించగలుగుతారు మంచి పేరు గుర్తింపు సంపాదించుకోగలుగుతారు ఉన్నత స్థాయి లాభాలు సాధించగలుగుతారు రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా మంచి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు అలాగే ఈ యొక్క లక్దానికి పన్నెండవ స్థానాధిపత్యం శని రావడం వల్ల విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా వీసా పాస్పోర్ట్ తొందరగా లభ్యమయ్యి తొందరగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది అలాగే అక్కడ సెటిల్మెంట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది అలాగే ధన మరియు లాభాధిపతి అయిన గురు భగవాన్ ఈ లగ్నానికి పాపి కాబట్టి నాలుగో స్థానంలో ఉండడం వల్ల వాహన గండాలకి ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉంది అలాగే కొద్దిగా వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించ వ్యవహరించాలి లేకుండా సమస్యలు తలెత్తుతాయి అలాగే తల్లికి స్వల్పమైన మాతృస్థానంలో గురువు రావడం వల్ల స్వల్పమైన అనారోగ్యాలు జరిగే చేసే అవకాశం ఉంటుంది వృత్తిపరంగా టెన్షన్లు మానసిక ఒత్తిడి చికాకులు అధికంగా ఉంటాయి అలాగే ఈ గురువు ఎనిమిదిని కూడా చూడడం వల్ల న్యా కొద్దిగా స్వల్పమైన భూ సంబంధమైన లిటికేషన్స్ న్యాయపరమైన లీగల్ లిటికే లిటికేషన్స్ ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలరు ఏ స్థానాన్ని గురువు చూడడం వల్ల చేసే వ్యయం కొన్ని సందర్భాలు దుర్వ్యయం కావడం అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం దానివల్ల సమస్యలు చికాకులు రావడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది అలాగే ఈ లగ్నానికి తృతీయ మరియు దశమాధిపతి అయినటువంటి అంగారకుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో చిక్కులు చికాకులు మనస్పర్ధలు ఇట్లాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది అలాగే సన్ సంతానం స్వల్పంగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది విద్యాస్థానం మీద కూడా పాప దృష్టి ఉండడం వల్ల స్వల్పంగా విద్యార్థులకు విద్యాటంకాలు క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది అలాగే ఈ ఎనిమిదిను కూడా కుజురు చూడడం వల్ల కొద్దిగా ఆల్రెడీ గురువు కూడా చూస్తున్నారు కాబట్టి ఈ యొక్క లిటికేషన్స్ ఎక్కువ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది లీగల్ పరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది అలాగే భాగ్యాన్ని కూడా చూడడం వల్ల డబ్బు ఖర్చు అధికంగా అవుతుంది చేద్దాక వచ్చి కొన్ని అవకాశాలు అదృష్టం మిస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించకండి అలాగే సాధ్యమైన సమయం మనం పాటించడం వల్ల దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు అలాగే ఈ లగ్నానికి చతుర్థ మరియు భాగ్యాధిపతి కేంద్ర కోణాధిపతి రాజయోగ కార్యక్రమం శుక్ర భగవాను ఎక్కడ ఉంటే అక్కడి నుంచి పరిపూర్ణమైన శుభ పరిణామాలు కలగజేస్తారు ప్రథమార్థంలో మూడో ఇంట్లో ఉంటారు కాబట్టి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతూరు బాగా మెరుగుపడడం సఫలలో బాగా ప్రసంగించగలగడం ప్రసంగించి పది మంది మెప్పించగలగడం ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది అలాగే భాగ్యాభివృద్ధి నిర్వధనం కూడా బాగా పెంపొందుతుంది ద్వితీయ అర్ధంలో మాత్రం భూములు స్థిరాస్తులు ఇట్లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది మరియు వృత్తిపరంగా ప్రమోషన్ల ఇంక బాగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు అలాగే ఈ యొక్క లగ్నానికి శ్రష్ట మరియు భాగ్యాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధ భగవాను ఈ యొక్క లగ్నానికి యోగకారుకుడు కాబట్టి మంచి శుభకరమైన అనుకూలమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది ఏమైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక బుధ దశలో అంతర్దశలో నడిస్తే కనుక సాల్వ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క ఆరు కూడా బుధుడు ఆధిపత్యం వహించడం వల్ల శత్రురోగ రుణాధిపేయాలు తక్కువగా ఉంటాయి లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకు లోన్లు తొందరగా మంజూరు అవుతాయి అలాగే ఈ యొక్క లిమిటేషన్స్లో ఉన్నాయి ఉంటే కనుక కొద్దిగా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాల్లో మీరు పరిపూర్ణంగా ప్రయత్నిస్తే కనుక వీరి ఫలితాలు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పొందగలుగుతారు అలాగే ఈ యొక్క లగ్నానికి షష్టాధిపతి అయిన చంద్రుడు ఈ లగ్నానికి పాపే కాబట్టి ఎక్కడ ముందే అక్కడి నుంచి కొద్దిగా వ్యతిరేకమైన అశుభకరమైన అమంగళకరమైన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే తగు జాగ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు అలాగే ఈ లగ్నానికి సప్తమాధిపతి అయినటువంటి రవి పాపి కాబట్టి పరిపూర్ణమైన పాపి కాబట్టి కొద్దిగా మూడో స్థానంలో ఉండడం వల్ల మాట వల్ల సమస్యలు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది ముఖ్యంగా రవి దశలు అంతర్దశలు నడిచినట్లయితే ప్రభావం ఎక్కువగా ఉంటుంది అలాగే భాగ్యస్థానాన్ని చూడడం వల్ల డబ్బు ఖర్చు అధికంగా కావడము చేద్దాక వచ్చే కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది ద్వితీయార్థంలో కొద్దిగా భూ సంబంధమైన చిన్న చిన్న లిటికేషన్స్ క్రియేట్ అవ్వడం మరియు భూ తగాదాలు మరియు వృత్తిపరంగా టెన్షన్లు చికాకులు అధికంగా ఉండడం లాంటి సమస్యలని ఇచ్చే అవకాశం ఉంది కానీ ఈ విషయాలు అప్రమత్తాన్ని జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు అన్ని పరగలి కూడా బాగుండే అవకాశం ఉంది అలాగే ఈ యొక్క సూర్యభగవాన్ దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఓవర్ సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేయడం వల్ల వేరే కొన్ని అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలు తగు జాగ్రత్తలు తీసుకోగలరు అలాగే రెండో ఇంట్లో రాహు ఎనిమిదో ఇంట్లో కేతువు ఉన్న వల్ల ముందుగా కేతు అయిపోయి రాహు మిగిలితే రాహుకేతలు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు మంచి శుభకరమైన అనుకూలమైన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉంది ఏమన్నా భూ సంబంధమైన న్యాయ సంబంధమైన లిటికేషన్స్ అవన్నీ ఉంటే కనుక కొంచెం వరకు సాల్వ్ అయ్యి మీకు అన్ని పరాలకు అనుకూలత కలిగే అవకాశం ఉంది అలాగే ధనాభివృద్ధి అవుతుంది ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది లాటరీలు స్పెక్యులేషన్స్ ఇలాంటి వాటి విషయాల్లో కూడా కొద్దిగా వాడుల ద్వారా డబ్బులు లభ్యమయ్యే అవకాశం ఉంటుంది అలా అని ఎక్కువ ట్రై చేయమని కాదండి ఎక్కువైనా అంటే తలవైన తలంపక డబ్బులు వచ్చే అవకాశం ఉంది అలాగే సంఘాల పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి అలాగే ఒకవేళ వ్యక్తిగత జాతకుల మీకు ముందుగా కనుక రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక కొద్దిగా ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఈ యొక్క శనివారం లగ్నం కాబట్టి ఇది ఈ యొక్క కేతు దోషకారి రాహు యొక్క దర్శనం కట్టి ఫలితాలు నిర్ణయించబడతాయి కాబట్టి ముందుగా ఏదైతే శుభుడున్నారో అసలు కాకోపోతే మంచిది ఒకవేళ ముందుగా రాహు అయిపోతే కనుక కొద్దిగా పరిణామాలు ఫలితాలన్నీ కూడా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది వీటి యొక్క దోష నివారణార్థం విశేషంగా వీరు సుబ్రహ్మణ్య ఆరాధన మరియు శివారాధన విశేషంగా చేసుకున్నట్లయితే దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు అనుకున్న పనులన్నీ నెరవేర్చుకోగలుగుతారు వారి యొక్క స్తోత్ర సంబంధమైన పారాయణలు అలాగే ఓం శరవణ భవాయ నమ అలాగే ఓం నమ శివ మంత్రాన్ని రోజు పదకొండు సార్లు చెప్పుని జపించి బయటకు వెళ్ళినట్లయితే అన్ని పనులకు మంచి జరిగే అవకాశం ఉంటుంది అలాగే ఈ యొక్క శనగలు ఈ గురువారం గురువారం కూడా బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకి మంచిది లేకుంటే దేవాలయాలకు శనగలు ఇస్తే కనుక వాళ్ళు ఏమైనా ప్రసాదం కలిగిన విత్తరణలు చేస్తే మీ యొక్క దోష ప్రభావాలన్నీ తగ్గి మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది శుభం